హలో బ్రో, చెప్పండి.
అదే అమౌంట్ తక్కువదా అని అడుగుతున్నా తమ్ముడు. ఇప్పుడు అమౌంట్ ఎంతగానో అంటే ఇప్పుడు 3000 అంటే మరీ ఎక్కువ కదా.
అదే అన్న, ఇప్పుడు మీకు 1 o'clock ఖచ్చితంగా కావాలంటే రేటు పెట్టాలి.
ఓకే.
మీరు 1000 1500 అంటే 1500 అయితే సెకండ్ క్లాస్ వస్తాయి. బాల్కనీ కావాలి ఖచ్చితంగా అంటే 2500 3000 పెట్టాలి ఖచ్చితంగా. ఇది కాదు, సలార్ కూడా ఇక్కడనే ఉండే కాబట్టి వాడు అదే పెడుతుండు.
అంటే మీరు ఇప్పుడు ఒకటి ఇప్పుడు మీరు మీ ఓకే ఓకే, నేను తీసుకుంటాం కానీ మేము యాక్చువల్గా ఏంటంటే మీరు ఎవరు ఇప్పుడు థియేటర్ వాళ్ళ లేకపోతే ఫ్యాన్సా మీరు ఏంటి నాకు అర్థం కాలేదు.
సలార్కి కూడా ఇక్కడనే ఉంటాయి రేట్లు కూడా.
ఈ నంబరు మాకు వేరే ఫ్రెండ్ ఇచ్చారు, మీడియా పర్సన్ ఒక ఆయన ఇచ్చాడు మీ నంబరు.
ఓకే ఓకే ఓకే, ఈనాడు అతనా?
అవునవును.
ఓకే ఓకే. అంటే మేము బ్లడ్ డొనేషన్ చేస్తామన్న. Heroes birthday blood donation, rice donation ఇవన్నీ చేస్తుంటాం.
ఓకే
అట్లా ఇస్తారు మాకు. అది కూడా ఈ మహేష్ బాబు కాదు, మేము మెగా ఫ్యామిలీ కాదు.
ఓకే ఓకే
ఇక మా వాళ్ళు కొంచెం మాట్లాడి సైడ్ నుంచి ఇస్తారు. అది కూడా ఇక వాళ్ళు వేరే హీరో కాబట్టి వాళ్ళు ఎంత అడిగితే అంత ఇచ్చేసేయాలి, తప్పదు. అందులో మళ్ళీ బేరం ఆడితే ఇంకా మళ్ళీ గలీజ్ ఉంటుందని మేము ఎంత పడితే అంత ఇచ్చేస్తాము ఇక. అట్లా అట్లా మేము బల్క్లో తీసుకుంటేనే కొంచెం తక్కువ చేస్తా అన్నారు.
ఓకే ఓకే ఓకే.
ఇంకా ఒకటి రెండు అంటే ఇంకా వాళ్ళు ఇంకెక్కువనే చెప్తారు. అట్లా మాకు ఇట్లా వస్తాయి. మేము బ్లడ్ డొనేషన్స్ అక్కడిక్కడ వాళ్ళు రమ్మన్నప్పుడు తిరుగుతాం, వెళ్తాము, ర్యాలీస్ కానీ అవన్నీ ఉంటాయి. అట్లా అని మాకు ఇక టికెట్స్లో హెల్ప్ చేస్తారు వాళ్ళు.
ఓకే తమ్ముడు, ఇప్పుడు 3000 అంటే ఏందమ్మా?
అవసరం లేదు, మెగా ఫ్యామిలీ అడగండి మేడం. నువ్వు రామ్ చరణ్, చిరంజీవి, పవన్ కళ్యాణ్ వీళ్ళవైతే అడగండి, చాలా రీజనబుల్గా ఇచ్చేస్తా.
Okay
చాలా రీజనబుల్, ఇంకా సేమ్ ప్రైస్కే ఇచ్చేస్తాను మీకు.
okay
అవన్నీ మన చేతిలో ఉంటాయి. ఇక వేరే హీరో అంటే మనం ఏం చేయలేము అన్న, వాళ్ళు ఎంత డిమాండ్ చేస్తే అంత ఇవ్వాలి, ఇక తప్పదు. వేరే hero ఇంకా ఎలా అడుగుతాం చెప్పండి.
okay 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 okay. సరే అమ్మా, నేను ఫోన్ చేస్తాను. నాకు ఏమైనా రేటు తగ్గిస్తా అంటే నేను ఈవినింగ్ ఒక ఫోన్ చేస్తాను. నేను కలుస్తాను. మీకు ఎక్కడ ఉంటారు?
అంటే నేను ఇక్కడ పార్సిగుట్ట అన్న, ఇక్కడ ఇక ఆర్టీసీ క్రాస్ రోడ్ సైడ్ అశోక్ నగర్ నుంచి ఇట్లా ఇటు రావాలి. ఇటు సైడ్ ఆర్టీసీ నుంచి స్ట్రైట్ పోతే రైట్ కొడితే ఇట్లా పార్సిగుట్ట లైన్ అంటారు.
నాకు పార్సిగుట్ట తెలుసు నాకు. పార్సిగుట్ట, విఎస్టి పార్సిగుట్ట, రామ్నగర్ ఇవన్నీ తెలుసు.
అటు సైడ్ రైట్ అటు సైడ్ ఉంటుంది. కానీ అనకని ఇది ఖచ్చితంగా సుదర్శన్ కావాలంటే రేట్ పెట్టాలన్న. లేదు దేవిలో కూడా వేసే ఛాన్స్ ఉంటుంది 1 AM. కానీ అయినా 1000 కష్టం అన్న. మీకు 1000 అంటే ఏమన్నా అడ్జస్ట్ అయితే చెప్తా అంటే
అంటే మీరు ఓన్లీ సుదర్శన్ చూస్తారా?
అంటే అందరు మహేష్ బాబు అంటే ఎవడన్నా సుదర్శన్ అడుగుతారన్న. సంధ్యాదేవి ఫ్రీ ఇచ్చిన వాడు పోడు. మీకు కావాలంటే ఇస్తామా, దాంట్లో లేదు. దేవి కూడా మోస్ట్లీ వేస్తాడు 1 AM show. మీకు దేవిలో అయినా పర్లేదు, 1500 సెట్ చేయమంటే నేను సెట్ చేస్తాను. అది కూడా బాల్కనీ కాదు, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ వస్తుంది. ఎందుకంటే అది డిస్ట్రిబ్యూటర్ ఫిక్స్ చేసిన రేట్ అది. ఆ 1 AM 4 AM shows distributor collections రావాలని వేయించుకుంటాడు. 7 AM నుంచి మొత్తం థియేటర్ వాళ్ళు ఫ్యాన్ దగ్గర ఉంటాయి రెగ్యులర్.
ఓకే
7 AMకి కావాలంటే మీకు తక్కువకి ఇస్తాను, దాంట్లో ఏం లేదు.
సరే తమ్ముడు, నేను ఫోన్ చేస్తాను, ఎందుకంటే అమౌంట్ చూసుకోవాలి కదా, నేను ఫోన్ చేస్తాను నీకు సాయంత్రం.
ఓకే, పర్లేదన్న. నాకు ఏమున్నా కానీ సాయంత్రం వరకు చెప్పండి.
ఓకే
వాళ్ళకి ముందు మీరు ప్రీమియర్ షోస్కి అడుగుతున్నారు కదా, వాళ్ళకి ముందు చెప్తే వాళ్ళు హోల్డ్ చేస్తారు. ఎందుకంటే ఒకసారి పంచడం స్టార్ట్ అయ్యి డిస్ట్రిబ్యూషన్ స్టార్ట్ అయిందంటే కష్టం.
సరే ఓకే. సరే సరే తమ్ముడు.
ఓకే అన్న.